చంద్రబాబు నాయుడు 75 ఏళ్ళ వయసులో ఉండి 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మంచి చేశాను అనుకుంటే ఈరోజు పొత్తులతో ఎందుకు వెళ్తున్నాడు అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్తారు?
పొత్తులతో అంటే ఇప్పుడు మంచి జరగడం కోసం నలుగురిని కలుపుకొని వెళ్ళాలి. ఒక సింహాన్ని, ఒక ఎలుగుబంటిని, క్రూరమృగాలు ఎన్నో ఉంటాయి అడవిలో. అటువంటి క్రూరమృగాల్ని ఎదుర్కోవాలంటే ఉత్తి మనిషి చేతులతో వెళ్ళి ఎవడో కూడా ఎదిరించలేడు. కానీ దానికి కత్తి, సుత్తి, బల్లెం అలాంటి ఆయుధాలు కావాలి. అలాంటి బల్లెం లాంటి ఒక పవన్ కళ్యాణ్ గారిని వెంట తోడు తీసుకుని TDP వాళ్ళు యుద్ధానికి బయలుదేరారు. ఏ బల్లెము, ఏ సైన్యం ఏమీ లేకుండా ఒట్టిగా వెళ్తే ఎవరైనా సరే అడవిలో జంతువులు ఏ క్రూర మృగాలైనా సరే, సింహం ఒక రాయల్టీకి పేరు, కానీ ఇక్కడ ఇది సింహం కాదు, ఒక అడవిలో నీచాతి నీచమైన క్రూర మృగమైనటువంటి వాడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఈరోజు అక్క చెల్లెమ్మలే నాకు వచ్చే ఎన్నికల్లో క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఎంతవరకు సిద్ధంగా ఉన్నారంటారు? ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు అక్క చెల్లెములు అమ్మతమ్ములు అంటున్నారు కదా, ఈ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ, వీళ్ళందరూ ఇంకొక నెల 2 నెలల్లో వచ్చే ఎలక్షన్లో ఎలా చూపిస్తారో తేడా తెలుస్తుంది. ఇప్పుడే కాదు, ఇంకొక నెల రోజులు ఆగండి, మీ అందరినీ ఊడ్చిపెట్టి చీపురి కట్టతో కొట్టి పంపిస్తారు వీళ్ళకి.
అవసరం లేదండి. రక్త సంబంధం బతికింది అన్ని చెల్లి అని చూస్తున్నది.
అంటే ఎలా ఉండబోతుంది అంటారు?
ఊళ్ళో అందరూ జనాలు చెల్లి అని చూస్తాడు వీడు. వీడు గోగాతలు జనాలు చెప్తాడు వీడు.
ఊళ్ళో చెప్పండి, మన బ్రదర్ చెప్పిన మాట ఒకటే ఒకటి, ఈ బ్రదర్ చెప్పిన మాట నేను ఒక ప్రశ్న అడుగుతున్నా.
ఇప్పుడు సొంత రక్త సంబంధాన్ని, సొంత రక్త సంబంధం, సొంత రక్త సంబంధం చెల్లి.
వాళ్ళ ఇంట్లో ఓట్లే, వాళ్ళ చెల్లి ఓటు, తల్లి ఓటు, వాళ్ళ చిన్న చెల్లి ఓటు పడతాయా? పడవు. ఇంకా ప్రజల యొక్క అక్క చెల్లెములు
కన్న తల్లి లేదు వాడికి, కన్న చెల్లి లేదు. తల్లి అని ముద్దు ఇక్కడ ఇక్కడ పెడతాడు నుదుటి మీద ఆడు. కౌలి చూడండి ముద్దు పెడతాడు. సొంత చెల్లి మీద లేదు ప్రేమ వాడికి. బయట చెల్లెలికి తల్లి తల్లి అని చెప్తాడు, చెల్లెలు అంటాడు వీడు.
కన్న
జగన్మోహన్ రెడ్డి
తల్లికి అన్నం పెట్టలేనాడు, పిన్న తల్లికి పట్టు చీర పెడతానన్నాడంట. అలా ఉంది.
అన్నా, నేను టాపీ మేస్త్రిని. మేము ఎన్ని నాళ్ళు ఇబ్బంది పడ్డామంటే, ఎన్ని నెలలు ఇబ్బంది పడ్డామంటే, భవన కార్మికులకి అన్న ఆపదలో ఉన్నామన్నా ఒక 10,000 రూపాయలు సాయం చేయన్నా జగన్మోహన్ రెడ్డి అన్న అని అడుక్కుంటే, అదే జగన్మోహన్ రెడ్డి మీరెవర్రా ఆడెవర్రా అన్నట్టు ఆడు కాలు మీద కాలు వేసుకుని ఇలా కూర్చొని తాగుతా అసెంబ్లీలో నేనున్నానమ్మా నేనున్నానమ్మా అని చెప్తుంది కాదు నీతి కౌరులు. ఎవరిని ఆదుకున్నాడు? భవన కార్మికులు ఎన్ని మంది తెలుసా అనాథలు అయిపోయారన్న. ఒక సెంటరింగ్ పెట్టే మేస్త్రి నాకు తెలిసి 2000 మందిని హైదరాబాద్లో 2000 మందికి కుటుంబానికి అన్నం పెట్టాడు ఒక సెంటరింగ్ మేస్త్రి. మా టాపీ మేస్త్రి 800 మందికి అన్నం పెట్టాడు 4 నెలలు కూడా కరోనా వల్ల. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటండి మాకు నాయకత్వం జరగట్లేదండి, 10,000 ఏమని అడిగితే ఇలా ఆటో వాడికి నెప్పా టర్ర వెళ్ళి దెంగనే 20 రూపాయలు తీసుకుంటాడు.
అది కూడా పెట్టు.
ఆటోడికి ఏం తప్పు? ఆటోడికి 10,000 మిషన్ కుట్టు టిక్కు టిక్కు అని షర్టుకి ఫ్యాన్కి 800 తమ్ముడు, నువ్వేంటి 800 అంటాడు. ఆడికి 10,000. పంతులు గారు తెలంగాణ పూజ చేయండి మా ఆవిడ మీద నా మీద అన్నాను అనుకో, తత్ర మారా తర్వాత వేస్తాం 160 రేపు అంటాడు. ఆడికి 10,000. ఇప్పుడు జీసస్ ఆయన ఉన్నాడు, ఆయన ప్రార్థన చేస్తారు, ఆయనకి 10,000. ఎవరికి అసలు ఎందుకని ఈయన 10,000 ఏళ్ళకి ఆలకేసేది?
కష్టపడేవాడికి లేదు కూడు,
కష్టపడేవాడికి ఏమి లేదు, కష్టపడేవాడు. అన్న ఇంకో విషయం చెప్పనా, ఇదే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే టైం మేస్త్రులు ఏమేం చేస్తాం తెలుసా? క్యారెట్ పెట్టుకుంటాం, ప్యాస్టింగ్ చేస్తాం, బొక్కలు పూస్తాం, కట్టుబడి కడతాం, ప్యాస్టింగ్ చేస్తాం. అమ్మా తల్లి మాకేమైనా పని అప్పు చెప్పండి అమ్మా, మాకు పని అప్పు చెప్పండి అమ్మా తల్లి, మీ దండం పెట్టుకుంటాం అని అడుక్కున్నాం అన్న.
రోడ్ల మీద అడుక్కుంటూ తిరగాలి.
నిజంగా టైం మేస్త్రులు
వీళ్ళకి రక్షణ ఉందా అడుగు?
అన్న అసలు వాళ్ళకే లేదన్నా, వాళ్ళకే లేదు అన్న. అంగన్వాడీ టీచర్లు అంటే మాకు పుట్టిన పిల్లల్ని అంగన్వాడీ టీచర్లు అంటే అన్న దేవతలు, ఆ ఎక్కలో దేవతలు.
పాయింట్ అందింది.
అంగన్వాడీ టీచర్లు మాకు పుట్టిన పిల్లల్ని మేము తవంగానే ఒక ఆయమ్మ, ఒక అంగన్వాడీ టీచరు ఆయమ్మ తీసుకొని వెళ్ళి 10 మంది పిల్లల్ని వెనకాల రక్షణగా తీసుకుని వెళ్ళి వాళ్ళకి కోడిగుడ్లుండి అన్ని చేసి ఆవిడ తినిపిస్తాయి. ఆ టీచర్కే శాలరీ అయిన పోయి జగన్మోహన్ రెడ్డి వీడు వచ్చి ఏం వెళ్తాడన్నా, ఏం వెళ్తాడు? నా తెలింటికి వెళ్ళాలి, వీడు ఎన్నున్నారు లెక్క కట్టాలి వీడిక. ఏంటన్నా నాయకత్వం, ఏంటన్నా ప్రభుత్వం, ఏం తెలియని ప్రభుత్వాన్ని ఈడు వచ్చి జగన్ ఎత్తాడా? అన్ని తగలెడతానన్నా. నా చిన్నప్పుడు గ్యాస్ బండ్ రేట్ ఎంత ఉంది? 5 సంవత్సరాల కింద ఎంత ఉంది? ఇప్పుడు ఎంత ఉంది? నూనె ప్యాకెట్ నిన్న దొరకు వాస్తవంగా సంప్లైర్ నూనె ప్యాకెట్ వాడండి. ఇప్పుడు ఏడ్చాను పేరు నూనె కొనుక్కోవడానికి భయం వేస్తుందన్న, ఇలా భయం వేస్తుంది. అంత భయం నా కొడుకు ఎలా పెంచాడు రేట్లు పెంచాడు, దడవద్దు మరి అలా పెంచేస్తుండే.
భారత రాజ్యాంగంలో విలేకరులకే అన్యాయం జరిగింది,
అసలు మొత్తం రేట్లు పెంచేస్తాం, అన్నీ చేసేస్తాం.
వాళ్ళకే రక్షణ లేదు. భారత ఎవరు ఏ
అసలు ఏంటన్నా అని మీకుందా పోయిన రక్షణ?
కాదన్నా
మీరు డ్రైవర్లు ఏం చేశారు చెప్పండి అన్న. డ్రైవర్లు ఎంత వస్తున్నారు వాళ్ళు ఏం చేశారు చెప్పు? అసలు వాళ్ళు నాశనం చేసేస్తారంట నీడు ఎక్కిన కానీ.
అన్న అన్న ఒక నిమిషం, మీరు ఇన్ని చెప్తున్నారు, ఒక నిమిషం, ఆయన ఇన్ని చెప్తున్నారు, ఆయన సిద్ధం సభలు పెట్టి నేనే గెలుస్తాను 175 అని అంటున్నాడు.
నేను ఎన్ని కాదు ఏదైనా చెప్పేస్తా. సిద్ధం చెప్పను.
ఏం చెప్తారు?
నువ్వు ఆగుతావా? నువ్వు ఒక నిమిషం ఆగుతావా? చెప్పానా? చెప్పు, నేను చెప్పానా తమ్ముడు?
బస్సుల్లోనే క్వార్టర్ల మందు.
ఒకసారి ఆగు తమ్ముడు, నువ్వు ఒకసారి చెప్పు. చెప్పాను.
175 నేనే గెలుస్తానని సవాల్ చేస్తున్నాడు ఈ రోజు, ఏం చెప్తారు?
మీటింగ్ పెట్టారు. నేను దెందులూరు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా దెందులూరు మండలం, దెందులూరు ఏలూరు నియోజకవర్గం అనుకోండి నేను. దెందులూరు నియోజకవర్గం మాది. చింతమనేని ప్రభాకరరావు గారు నేను మాకు నియోజకవర్గానికి ఏలూరుకి అదే మన దెందులూరు గారికి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టారు.
జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెడితే ఆడతల్లికి 500, మగోడికి ఒక క్వార్టరు 500, ఒక ప్లేట్ బిర్యానీ బస్సుల్లోనే తింటాం.
బస్సులోనే తింటున్నారు, బస్సులోనే తాగండి.
నాకు ఈడో నిన్న డీలర్సా అవి కూడా చూపించాను మీకు ఇప్పుడు ప్రెస్ మీటింగ్లో. ఇది కేవలం డెలిగేట్ చేయాలి మీరు, ఎందుకంటే ఆహా జనాలు పొజిషన్ ఎలా ఉందని. ఒక ఆడెక్కి జనానికి ఆ చెల్లి నీకు 500, ఇంకమ్మ నీకు 500 అని అంటే అసలు ఇలా వస్తారా? ఇది మంగళగిరి మీటింగ్. ఇక్కడ ఉన్నారు తమ్ముళ్ళు అందరూ రాగండి. అభిమానం ప్రేమ గుండెల్లో ఉంటుంది. TDP నాయకత్వాన్ని వద్దులాలని అలా కోతే ఏమన్నానా మమ్మల్ని కోతే బస్సులో వద్దు, వాళ్ళకి 3 రతాలు రమ్మను కోసుకోమని ఏమన్నా 3 రతాలు రమ్మన్నా మేము కోసుకుంటాం, బస్సులో వద్దు. రక్తం TDP నాయకత్వం ఎక్కడున్నా సరే వద్దులిద్ది వద్దులిద్దనా.
అన్న ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తావు మరి?
పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తాం, ఆయన గురించి ఏం చెప్తావు కాదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మా సీఎం గారు సరే ఇద్దరం చేద్దాం, మనం ఏదైనా జనాన్ని ఆదుకుందాం అని మా సీఎం గారు అన్నారు. మా సీఎం గారు ఒకటే మాట అన్నారు, జనాన్ని ఆదుకుందాం. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు ధర్మంగా, ధర్మంగా ఆయన వచ్చినప్పుడు సరే పవన్ కళ్యాణ్ మనం జనాన్ని అలాగే కడుపు నిండా తిని పెడతాం, వాళ్ళకి రోడ్లు కలితే రోడ్లు వేద్దాం, వాళ్ళకి సౌకర్యాలు అందిస్తాం, వాళ్ళకి ఇంట్లో అన్ని అందిద్దాం అని మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
పరిపాలన గురించి చెప్పు,
పరిపాలన కూడా బాగా జరుగుతుంది, అభివృద్ధి కూడా చంద్రబాబు నాయుడు గారు అసలు చంద్రబాబు నాయుడు గారు వస్తే పరిపాలన ఎలా ఉంటుంది అంటే అన్న సూపర్ అన్న, సూపర్ హిట్టు.
అభివృద్ధి గురించి చెప్పు.
అదేందన్నా ఒక ఆడతల్లి కడుపు నింపేది చంద్రబాబు నాయుడు గారే, అదేందన్నా.
అదే.
ఓకే, ఇది మటుకు టెలికాస్ట్ పెట్ట. నేను నాకు ఇంట్లో ఉండాల, జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, నేను అది కూడా చెప్తా. నేను చంద్రబాబు ఇప్పుడు ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి గెలిచాడు, నాకు జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, నాకు ఇంట్లో రాలా. జగన్మోహన్ రెడ్డి గెలిచినాడు, నాకు ఇంట్లో రావాలిగా. పేదలందరూ ఆదుకున్నాను, అమ్మా నేనున్నానమ్మా అమ్మా అంటే వీడు పూనకం వచ్చిందా, మాకు వస్తుంది పూనకం. ఆడు గెలిచి నేను పెడితే నాకు ఇంట్లో రాలా, నాకు ఇంట్లో వచ్చిందా, ఇంట్లో రాలా.
ఏం కారణం చెప్పారన్న?
ఏం కారణం ఏంటన్నా, సచివాలయానికి మీ ఇంటికాడ ఉంటుంది తమ్ముడు అన్నాడు. ఇంటికాడండి 10 కిలోమీటర్లు వెళ్ళి అమ్మా నాకు లైన్ అయిందమ్మా అని అడుగుతుంటే, ఏత్తాం బాబు ఆన్లైన్లో ఉంది, ఆన్లైన్లో ఉంది, మా ఇంటి పక్కన ఉందా ఆన్లైన్, వీడు పెట్టాడు ఆన్లైన్, నా దినం పెట్టాడు వీడు ఆన్లైన్లో పెడితే నా ఇంటి పక్కన ఉందా, ఇది ఆన్లైనా? అక్క అది కాదు అక్క, పోనీ ఎంతో కొంత తీసుకోండి అక్క అంటే ఒక 7 రూపాయలు తీసుకొని జేబులో పెట్టుకుంది, 7 రూపాయలు తీసుకొని వేసింది నాకు లోను, 7 రూపాయలు తెంగిందిగా. మళ్ళీ వీడు పెట్టాడంట, మీ ఇంటికి వస్తారమ్మా కార్యక్రమాలు అందరూ, 7 రూపాయలు తీసుకుంది అది. ఆడు పెట్టిన ఆడు జతం దిగింది నా దగ్గర 7 రూపాయలు దిగింది, నాకు లోన్ ఏది? వీడు ఇప్పుడు 2 నెలలు దింపేస్తుంది దింపేస్తాడు. అన్న ఒక విషయం చెప్పనా, తాగే బ్రాండ్లు ఒకప్పుడు జనం చాలా మంది అన్న ఈ తాగుడు గురించి బోని మంది చచ్చిపోయారు. ఎన్ని మంది చచ్చిపోయారు తెలుసా? బోని మంది తాగి తాగి ఎన్ని మంది చచ్చిపోయారు తెలుసా? ఒకప్పుడు క్వార్టర్ నువ్వు 100 రూపాయలు, 100 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు అంటే కాస్ట్లీ మందు, 80 రూపాయలు ఇంకో కొంచెం కాస్ట్లీ, 60 రూపాయలు చీపు. అంత బ్రాండింగ్ నడిచేది. ఒక బీరు 120 రూపాయలు. సరదాగా సంతోషంగా ఉన్న కుర్రోళ్ళు, ఉత్సాహంగా ఉన్న కుర్రోళ్ళు. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు బాబాయ్ నాకు అన్న తమ్ముళ్ళు అంటాడు, నా ఫ్రెండ్ అనుకో, అలా నాకేం ఒళ్ళు రావట్లేదు అనుకో, బీరే బాబాయ్ ఫ్రెండ్ లాగా ఉండవు ఇంకేతంటే బాబుడు బీరు నేర్చుకుంటాడు. ఆ బీరు ఒళ్ళొద్దని బీరు, ఆడు బీరు అందుకని తాగుతాడు కానీ దేనికో పొడి చేద్దాం తాగడు. ఆ బీరు ఇప్పుడు ఎంత?
350, 350
250, 350, 450, ఆ రెస్టారెంట్ బీర్లు పెంచేస్తాడు.
బ్రాండ్.
అన్న కట్టికి చీపు 130 రూపాయల. ఏంటన్నా నాయకత్వం? రాయి స్టాక్ 260 రూపాయల, మ్యాన్స్ రోజు 360 రూపాయల.
నిషేధం అన్నాడు ఇదే. మద్య నిషేధం ఇదేనా?
ఫోన్ పే లేదు,
ఫోన్పే లేదు, గూగుల్ పే లేదు, క్యాష్ పే లేదు, ఏమీ లేదు.
మద్యపాన నిషేధం అన్నాడు ఇదే.
మధ్యాహ్నం అసలు అడుగు మద్యపానం నిషేధం అన్నాడు. నిషేధం చేస్తే బతినోడు బతుకుతే నాకు చచ్చిపోతాం కదా, తప్పులేం లేదు. ఇప్పుడు ఆడు మద్యపాన నిషేధం అని వీడికి లాభం ఎక్కడ ఉంటుంది? ఏ ఫ్యాక్టరీలో ఏ కంపెనీ తయారవుతుంది, ఏ ఫ్యాక్టరీలో ఎలాగ రెడీ అవుతుంది మందు అమౌంట్ అని అందులో అన్ని ఫ్యాట్ కలిపేసి సారా కలిపేసి ఆడికి కలిపితే జంగారెడ్డి ఉంది అన్న సారా జనం బోల్ మంది చచ్చిపోయారు.
కొత్త తాగుతున్నాడు, తయారు చేస్తున్నాడు.
ఈడే మందులో సారా కలుపుతున్నాడు కదండి. మరి అది ఎవరు పట్టించుకోడండి? మందులో ఈయన సారా కలిపేసి ఈయన ఇష్టం వరకు చేస్తుంటే ఈయన సిగరెట్ అండి ఇలాగని అని ఎమ్మలు కూడా కలుపుతాడు. ఇది ఫ్యాట్. అనాథలను ఆదుకోకపోతే వీడి గడిచి అంటాడు. ఏంటని చెప్పేది అన్న, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని మాకు ప్రచారంకి వచ్చింది పాపం. ఆవిడకి ఏం చేసినా నాకు తెలియదు. అన్నని గెలిపించండి, ఆవిడ ఈరోజు చూస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? చెల్లమ్మా నీకు నేనున్నాను, సొంత చెల్లికి లేనాడు చెల్లమ్మా నేనున్నాడు, నేను ఉంటాడా? సొంత చెల్లి లేనాడు ఆడు ఎక్కడ ఉంటాడన్నా? కన్న తల్లికి చీర పెట్టినాడు, పిన్నకే పొట్టి చీర కొంటాను చెల్లి అన్నాడంట. అట్లా ఉంటుంది ఎవరు ఏమన్నాడే అలా ఉంటుంది.